అందరికీ నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మీరు వింటున్న ఈ కథలు మీ జీవితంలోని విఘ్నాలన్నింటినీ తొలగించే సంపదను, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. గణపతి విజయానికి మార్గదర్శకుడిగా పూజిస్తారు. ఈరోజు మనం వినాయకుడి రెండు అద్భుతమైన కథలను వినబోతున్నాం. కథలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ కథలను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఖచ్చితంగా మంచి అదృష్టం అనేది కలుగుతుంది. అలాగే ఈ కథలు ఈ కథ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మొదటి కథ. ఒకసారి దేవతలందరూ శుభకార్యానికి వెళ్ళాల్సి వచ్చింది. ఎవరు ముందుగా వెళతారో అని ఒక పరీక్ష అనేది పెట్టుకుంటారు. అందరూ తమ తమ వాహనాలపై బయలుదేరుతారు. ఇంద్రుడు తన ఐరావతంపై, కార్తికేయుడు తమ మయూరంపై, విష్ణువు తన గరుడుమంతుడిపై బయలుదేరుతారు. తమ తమ వాహనాలపై అందరూ దేవతలు బయలుదేరే సమయంలో వినాయకుడు మాత్రం చిన్న ఎలుకపై కూర్చొని బయలుదేరడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ సమయంలో అక్కడ ఉన్నవారందరూ నవ్వుతూ ఉంటారు. అతనికి విజయం ఎలా వస్తుంది అని ప్రశ్నలు వేస్తూ ఆ వినాయకుడిని చూస్తూ నవ్వుతూ హేళన చేస్తూ ఉంటారు. ఆ సమయంలో గణపతికి ఒకసారి ఒక ఆలోచన అనేది వచ్చింది. ఆ ఆలోచన ఏమిటి అంటే, తల్లిదండ్రులు శివపార్వతులను ఆ గణేశుడు ఒక మూడు ప్రదక్షిణలను వేస్తాడు. ఎందుకంటే శాస్త్రాలు చెబుతున్న ప్రకారం మాతాపితల సేవే పరమ పూజ అని గణపతికి గుర్తు వస్తుంది. ఆ విధంగానే తల్లిదండ్రుల ఇద్దరి చుట్టూ చక్కగా మూడు ప్రదక్షిణలు చేసుకుంటాడు. దాంతో గణేశుడు ముందే గమ్యస్థానం చేరుతాడు. దేవతలు ఆశ్చర్యపోతారు. శివపార్వతులు ఆశీర్వదించి ఇలా అంటారు, ఎవరైతే నీ కథను వింటారో అలాగే నీ నామాన్ని జపిస్తారో వారికున్న విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి, ఐశ్వర్యవంతులు అవుతారు, వారికి ఐశ్వర్యాభివృద్ధి అనేది కలుగుతుంది అని స్వయంగా శివపార్వతులే ఆ గణపతికి వరాన్ని అందిస్తారట. అందుకే ప్రతి ఒక్కరు కూడా మనం గణపతి యొక్క కథను ఖచ్చితంగా తెలుసుకుంటారు. అలాగే మృదువైన మంత్రాలు కూడా ఉంటాయి. గణపతి గణపతిని మొదట పూజించాలి. ఎందుకంటే ఆయన లేకుండా ఏ శుభకార్యాన్ని కూడా మనం మొదలు పెట్టలేము. ఏ చిన్న వ్రతం చేసినా సరే ముందుగా మనం చేసే పూజ గణపతి పూజనే చేసుకుంటాము.
ప్రతిరోజు మనం ఇంట్లో దీపారాధన చేసే ముందు ఖచ్చితంగా మన ఇంటి గడపకు ఉన్న గణపతిని ప్రతి ఒక్కరు హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరు ప్రతిరోజు గణ గణపతికి మన గడపకు ఉన్న గణపతికి ప్రతిరోజు పూజ చేస్తారు. అంతటి విశేషం కలిగినటువంటి ఈ గణపతి యొక్క పూజను ప్రతి ఒక్కరూ ముందుగా ఆచరించాలి. ఆయన లేకుండా ఏ శుభకార్యం అనేది కూడా జరగదు. అందుకే ప్రతి ప్రతి ఒక్క హిందువుల ఇండ్లలో వినాయక చవితి అనేది ఒక మహోత్తరంగా జరుపుకుంటారు. ఈ వినాయక చవితిని ఒక పెద్ద పండగలాగా అందరూ చక్కగా జరుపుకుంటారు. కాబట్టి ఈ వినాయకుని యొక్క కథను ఖచ్చితంగా వినండి, భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి. అలాగే మరొక కథ, రెండవ కథ. ఒకసారి వినాయకుడు నిద్రలేచి రాత్రి సమయంలో తన మోషిక పైన కూర్చొని ప్రయాణిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఎలుక కాలుకి ఒక పాము అనేది తగులుతుంది. ఆ సమయంలో ఆ ఎలుక పైనున్న గణేశుడు కింద పడిపోతాడు. అది చూసి చంద్రుడు నవ్వుతాడు. అలా చంద్రుడు నవ్వడం గణేశుడు చూస్తాడు. అలా చూసిన గణేశుడికి చాలా కోపం అనేది వస్తుంది. పడి గణేశుడు పడిపోయాడని చూసి నవ్వుతున్న ఆ చంద్రుణ్ణి చూసి ఇలా ఆ చంద్రునికి ఒక శాపాన్ని పెడతారు. గణేశుణ్ణి హేళనగా చూస్తూ నవ్వుతున్నాడని కోపంతో గణేశుడు అప్పుడు ఇలా కోపంతో ఒక శాపాన్ని పెడతాడు. ఇకపై నిన్ను ఎవరు చూసినా అపశకునాలు జరుగుతాయి అని చంద్రునికి గణపతి ఈ శాపాన్ని పెడతాడు. అప్పుడు గణపతి బప్ప చంద్రుడు అలా గణపతి పెట్టిన ఆ శాపానికి భయపడిపోయి గణపతిని క్షమించమని కోరుకుంటాడు. అప్పుడు గణపతి బప్ప అనుగ్రహించి వినాయక చవితి రోజు నిన్ను ఎవరైతే చూస్తారో వారికి అన్ని అపశకునాలే జరుగుతాయి, ఆ రోజు ఎవరు కూడా నిన్ను చూడకూడదు అని శాపనార్థం అనేది పెడతాడు. కానీ గణపతి ఎవరైనా నిన్ను చూసిన వారుంటే వారు గనక గణపతి యొక్క కథను వినడం వలన వారికి ఉన్న పాపాలు అనేవి తొలగిపోతాయి. అందుకే వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదని నమ్మకం ఉంది. ఈ రెండు కథలు మనకు రెండు పాఠాలు చెబుతున్నాయి. తల్లిదండ్రుల సేవే అత్యున్నతమైన పూజ అని. ఎవరిని హేళన చేయకూడదు, దైవాన్ని ఎగతాళి చేయకూడదు, అది శుభం కాదు అని మనం తెలుసుకోవాల్సిన విషయం. అలాగే ఈ వినాయక చవితి రోజున గణపతిని భక్తి భావనతో పూజ చేసుకున్న వారికి ఇక అన్ని మంచి జరుగుతాయి. అప్పుడు మీ జీవితంలో విఘ్నాలు తొలగి లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంట్లోకి వస్తుంది. అలాగే గణపతి బప్ప యొక్క నామస్మరణని అంటే ఓం విఘ్నేశ్వరాయ నమః లేదా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఆ రోజు మొత్తం ఎవరైతే జపిస్తూ ఉంటారో వారికి కోరిన కోరికలు ఇట్టే నెరవేరుతాయి. కాబట్టి ఈ విశిష్టత కలిగినటువంటి ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే వారు ఎవరైతే నామజపాన్ని చేసుకుంటారో వారికి ఇక తిరిగే ఉండదు.
అలాగే గణపతి పూజలో ముఖ్యమైనది గరక. గరక లేనిదే గణపతికి పూజ అనేది అస్సలు చేయకూడదు. గణపతి పూజలో ఎర్రపూలు, గణపతి గణపతికి ఎర్రపూలు, వస్త్రం, అలాగే గరక అనేవి ఇవి మూడు ముఖ్యమైనవి. అలాగే ఖచ్చితంగా ఐదు రకాల పిండి వంటలైనా సరే ఖచ్చితంగా చేసి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఈ రోజున చవితి రోజున పూజను భక్తి శ్రద్ధలతో విజయవంతంగా శ్రద్ధగా ఈ పూజ ఎవరైతే జరుపుకుంటారో వారి ఇంట్లో ఉన్న విఘ్నాలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. వారికి ఉన్న సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. అలాగే అందరం గణపతి యొక్క కథను విండి అందులో ఉన్న విశేషాన్ని తెలుసుకుందాం. గణపతి ముప్ప మోరిగా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.